క్రీస్తు విరోధి ఆత్మ ఇదొక దుర్బోధ. క్రీస్తు విరోధి ఆత్మను ఎలా గుర్తించగలమంటే, యేసుక్రీస్తుకు చారిత్రక ఆధారాలు లేవని వీరు బోధిస్తారు. క్రైస్తవులకి ఇతర మతస్థులకి ఒక పెద్ద తేడా ఉంది. ఇతర మతస్థులు ఆయా మతాల్లో పుట్టారు కాబట్టి ఆ మతం తాలూకా మత గ్రంథాలను, దేవుళ్లను నమ్ముతారు. కానీ క్రైస్తవులైతే తాము ఏదో మతంలో పుట్టి తమ మతాన్ని పరిశీలించి, తమ నమ్మకాల్ని ప్రశ్నించి, వాటిలో సత్యం లేదు అని అనిపించి, క్రైస్తవ్యాన్ని పరీక్షించి దీనిలో సత్యం ఉందని గ్రహించి క్రీస్తు వద్దకు వచ్చినవారు. యేసుక్రీస్తుకు చారిత్రక ఆధారాలు లేకపోతే ప్రపంచ జనాభాలో సగం మంది ఆయనను ఎందుకు అంగీకరిస్తారు? రోమా చరిత్రకారుడైన టాసిటస్ క్రీస్తు శకం 116లో అన్నల్స్ 1544లో క్రీస్తు అనే పేరును బట్టి క్రైస్తవులని పిలువబడుతున్న ఒక గుంపు ఉంది అని రాశాడు. ఇంకా క్రీస్తు శకం 112లో ప్లిని క్రైస్తవులంతా కూడుకుని యేసుక్రీస్తును దేవునిగా భావించి పాటలు పాడతారు అని కూడా రాశాడు. క్రీస్తు శకం 70లో రాయబడిన టాల్మండ్లో పస్కా పండుగ రోజు సాయంత్రాన క్రీస్తును చంపారు అని రాయబడింది. అంతకు 40 రోజుల ముందు ఆయనను రాళ్లతో కొట్టి చంపాలని యూదులు ఆలోచన చేశారు అని కూడా అక్కడ రాయబడింది. యూదుల చరిత్రకారుడైన జోసిఫస్ క్రీస్తు శకం 93లో జూయిష్ యాంటిక్విటీస్ అనే గ్రంథంలో యేసుక్రీస్తు సహోదరుడైన యాకోబును యూదులు రాళ్లతో కొట్టించి చంపారని కూడా రాశాడు. యేసుక్రీస్తును సిలువ వేయమంటే పేతురు, పిలాతు అంగీకరించలేదని, యూదుల పట్టుదల వలన సిలువ వేయాల్సి వచ్చిందని కూడా రాశాడు. మరి యేసుక్రీస్తుకి చారిత్రక ఆధారాలు లేకపోతే ఇవన్నీ ఎలా రాశారు అంటే యేసుక్రీస్తుకు చారిత్రక ఆధారాలు ఉన్నాయి కాబట్టి ఇలా ఎవరైతే యేసుక్రీస్తుకు చారిత్రక ఆధారాలు లేవని బోధిస్తారో ఇదంతా క్రీస్తు విరోధి ఆత్మ వల్ల జరుగుతుంది. కాబట్టి ఇది ఒక దుర్బోధ. సంగమ జాగ్రత్త. ఈ దుర్బోధలో పడి నిన్ను మోసం చేసుకోబాకు.